తెలంగాణలో ఈ నెల 7 నుంచి జనవరి 2వ తేదీ వరకు సీఎం కప్ క్రీడోత్సవాలు జరగనున్నాయి. గ్రామీణ ప్రాంత క్రీడాకారుల ప్రతిభను వెలుగులోకి తీసుకొచ్చే లక్ష్యంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు sports authority of Telangana chairman Shivasena Reddy తెలిపారు. ఈ క్రీడోత్సవాల్లో 36 ఈవెంట్లను 3 దశల్లో నిర్వహించనున్నట్లు శివసేనారెడ్డి వెల్లడించారు. ఈ నెల 7, 8 తేదీల్లో గ్రామ పంచాయతీ స్థాయిలో క్రీడా పోటీలు జరగనున్నాయి. ఈ నెల 7, 8 లోపు ఆన్లైన్లో cmcup2024.telangana.gov.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని క్రీడాకారులకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఇవాళ ఓ ప్రకటనలో విజ్ఞప్తి చేసింది. గ్రామీణ క్రీడాకారులు తమ సమాచారాన్ని ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ తెలిపింది. ఈ నెల 7, 8 తేదీల్లో మొదటగా గ్రామ స్థాయిలో పోటీలు, 10, 12వ తేదీల్లో మండల స్థాయిలో, 16, 21 తేదీల్లో జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించనున్నారు. వీటిలో పాల్గొనే ప్లేయర్లు వెబ్సైట్లో తమ సమాచారాన్ని పొందుపర్చుకోవాలని శాట్ సూచించింది.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలులో భాగంగా 7వ తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 7, 8 తారీఖులలో గ్రామ స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో 10 నుంచి 12వ తారీఖు వరకు 3 రోజుల పాటు మండల స్థాయిలో, డిస్టిక్ లెవెల్లో 16 నుంచి 21వ తారీఖు వరకు జిల్లా స్థాయిలో, 27వ తారీఖు నుంచి 2025 జనవరి 2వ తారీఖు వరకు రాష్ట్ర స్థాయిలో ఈ సీఎం కప్ పోటీలు జరగనున్నాయి. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఈ రోజు నుంచే ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ఈ సంబరాలను ప్రతి క్రీడాకారుడు వారి సొంత కార్యక్రమంగా, ఇది తెలంగాణలో ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా క్రీడా సంబరాలు జరపవలసిందిగా అదేవిధంగా క్రీడా అభిమానులందరినీ కోరుతున్నాను.